prank చాలా చేసేవాడు. అది మనిషికి బాగా తాగాలి.
వస్తుంది వెంటే విలువే ఉంది ఊపిరే
ఏది prank చేస్తే మనసుకు బాగాలేదా?
మనసుకు బాగా నచ్చలాది, మనసుకు బాగా సరి తాగాలనిపించింది.
బువా. ఓకే ఓకే.
నాన్నలాగా పరువు మోసిన అన్నవయ్యి దారి వేసిన.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలే.
ఎలా అంటారు దగ్గర కెమెరా లేకపోవటానికా?
ముందరికి వెళ్తాను.
ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న డిస్క్లైమర్. అదేంటి అంటే ఈ ఛానల్లో ఉన్న వాళ్ళందరూ కొత్త వాళ్ళు అండ్ కంటెంట్ క్రియేటింగ్ అనేది ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం స్టార్ట్ చేశారు. అండ్ ఎవరైనా ఏదైనా చిన్న తప్పు చేసినా ఏది చేసినా మీరు క్షమిస్తారు అని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you guys.
Hi guys, ఈ రోజు అయితే సాయిగాడు అయితే మందు తాగుతున్నాడు అనమాట. ఎందుకు తాగుతున్నాడు అని చెప్పేసి మనం అయితే వెళ్ళి అడుగుదాం అని గాయస్ అడుగుండి అయితే అక్కడైతే తాగుతున్నాడు చూడండి.
పోరాట సింహం పడుతున్న శోకం.
ఏం చేస్తున్నావు సార్ ఇక్కడ?
ఏం ఇట్లా మామూలు కూర్చున్నాను.
ఏంది చేతిలో బీర్ బాటిల్ ఉన్నాయి కదా?
ఈ బీర్ బాటిల్. ఓకే గాయ్స్, ఇదైతే ముందైతే కాదు, వంశీ అన్న మీద prank చేయటాకైతే నేను తీసుకొని వచ్చాను. మమ్మల్ని చాలా వీడియోలో prank చేశాడు. ఇప్పుడు అన్న మీద మేము prank చేయాలా. ఇదిగో పిండి ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చాము. పిండి ప్యాకెట్ ఇది ముందైతే
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
కాదు, ఒరిజినల్ ముందైతే కాదు. అన్న మీద prank అయితే చేద్దాము. ఇదిగో చూడండి,
చూడండి గాయస్, ఇదే వాటర్ అయ్యి ఇది ఇప్పుడైతే బీర్ కాదు.
ఇప్పుడు అన్నకి ఫోన్ చేసి ఇక్కడ పిలిపిద్దాం, ఓకేనా?
పడుకో పడుకో. గాయస్ ఇప్పుడైతే అన్నకైతే ఫోన్ చేసి అడిగా అనమాట. అన్న అయితే వేరే చాట్ ఉన్నాడు. ఇప్పుడైతే మనం అయితే ఆడికి వెళ్దాం, సరేనా? చలో గాయస్. బండి చెబుతున్నా కదా, ఈ స్కూటీ అయితే అవ్వదు మాట. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మా కెమెరామ్యాన్ అయితే ఎవ్వరు లేరు, చూసుకోండి. మేమైతే ఇక్కడ నుంచి అన్నయ్య కాడికి వెళ్ళాక అయితే మేమైతే చూపిస్తాం అన్న ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి. అగోండి అగోండి, అన్నయ్య ఇక్కడే ఉన్నాడని చెప్పాడు, మరి కంపట్లేదు. చూద్దాం, అన్నయ్య వచ్చేద్దాం. ఇటే ఎక్కడారా అన్నయ్య చెప్పిన ప్లేస్. అగోండి గైస్, అన్నయ్య అయితే అటువైపు అయితే ఉన్నాడు.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
ఏందిరా బాటిల్కి ఏంది? హార్దిక్ సంగతి?
అన్నా ఏం లేదన్నా చెప్పాలి.
ఎన్ని బాటిల్ ఏంది?
ఏమో నాకేం తెలియదు, అన్న అడుగు. ప్లేస్ బాగుందిగా, పీస్ఫుల్గా.
నువ్వు చేస్తే చాలా తప్ప
కెమెరా ఏంది దగ్గర రారా.
కెమెరా కదా, నువ్వు మా మీద prank చాలా చేసావు. అది మనిషికి బాగా తాగాలి,
వస్తుంది వెంటే విలువే ఉంది ఊపిరే ఉంది.
ఏది prank చేస్తే మనసుకు బాగాలేదా?
మనిషికి బాగా నచ్చదు, అది మనిషికి బాగా చవి తాగాలనిపించింది.
ఓకే ఓకే,
నాన్నలాగా పరువు మోసిన అన్నవయ్యి దారి వేసిన.
ప్రాంక్స్ అంటే తప్పదు, యూట్యూబ్ కోసం అది చేయాలి మనం. కొన్ని కొన్నిసార్లు చేయాల్సి వచ్చింది, కొన్ని కొన్నిసార్లు చేయలేము, కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాలి. మీరు నేర్చుకోండి ప్రాంక్స్, మెల్లగా నేర్చుకుంటేనే మీకు అలవాటు అవుతుంది అనమాట. కొద్దిగా టైం నేర్చుకుంటూ మెల్లగా అలా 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 నేర్చుకొని నా మీద కూడా చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు టైంలో ఏం ప్రాంక్స్ చేయమని చెప్తా, చెయ్యొద్దురా అని ఎవరు చెప్తా.
నమ్మద్దండి అమ్మా వదిలే.
మరీ దారుణం అయితే గాయస్. నేను అయిపోయిందిరా గాయస్. ఏంది గాయస్ దారుణం? వాడు చూపి వాడు బాగా తాత చేస్తాడు వాడు.
ఏ పిండి అయింది, పిండి పిండి వాటర్ తగిలి చూడు గాయ్స్.
గాయస్ వీడు మోడల్ గాయస్, ఇప్పుడు Guntur మోడల్ అంటారా బాబు. నేను
బాబు
Model model super model హడల్
నాకు ఇక్కడ ఉన్న వైట్ హెయిర్కి
సైడ్
నన్ను కూడా ఏది బోరా అని అంటున్నా.
హడల్ గుండె దడల్ winner winner model winner.
Guys వీళ్ళు ఏదో చేద్దాం అనుకున్నాడు. ప్యాంటు షర్ట్ అన్ని ఖరాబ్ గాయస్. వాడైతే తాతయ్య అయిపోయాడు ఆ వైట్ హెయిర్ ఏందో.
మా మానవాడు
సింగరో సింగ అబ్బో సింగరో సింగ ఖామోష్ కు సొర్రి కండ్ల.
ఆ తాత వేసిన వాడి మీద కూడా పడిందా?
పోసి వాడి పోసేసా నీళ్ళు అసలు.
చపాతీ అవుతుంది ఇక్కడ
ఏది
ఇంకా చేతికి.
వీళ్ళు ఏదో చేద్దామని వచ్చారు కాసి నా మీద, అది ఇక్కడ ఏదో అయిపోయినట్టుంది. అవును, ఎవరి మీద prank ప్లాన్ చేసింది అసలు?
నీ మీద ప్లాన్ వాడు చెప్పాడు నాకు,
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
అది వాడి మీద పడిపోయింది.
మామూలు సాయిగాడు అల్లాడిపోతున్నాడు, అడిగే చూపి.
ఇది నా తల మీద వేసే బదులు చపాతీలు చేసా గడుపు తినే వాళ్ళంగా
ప్రసాదం ప్రసాదం తినేవాళ్ళని ఎత్తులేసారా.
అనవసరంగా నేల పాలైంది.
ఏముందిలే ఒకసారి కానీ
ఇది ఒకసారి తట్టేద్దాంలే,
ఏముంది
చేయకూడదు దాని పనులు తప్పురియే మానేస్తారు ఇలాంటివి.
మరీ మితిమాలకి వెళ్ళిపోతున్నా నేను.
నేను రోజు రోజు మళ్ళీ మితిపారిపోతాను అబ్బాయా.
ఏం చేద్దాం?
చేయకూడదు తప్పురియే.
ఎలా అంటారు దగ్గర కెమెరా దగ్గరికి ఎలా
మనకు ఒకటే
అను, ఇలా మామూలుగా ఇలా సార్ చేద్దాం అయినాను. అఖండాలో బాలయ్య అలాను, ఇప్పుడు మేము అలా
బాగా తమ్ముడు
తమ్ముడు, ఇది పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు,
మూడో తమ్ముడికి మళ్ళీ
మేము మళ్ళాను.
నీళ్ళు ఒకటే పడ్డాయి.
అన్నయ్యా నాకంటే ముందుగా పుట్టిన నా ఇంకో రూపం తానుగా.
చెప్పు తమ్ముడు.
ఇదిగో గాయస్ అంటున్నాడు వాడు చూడు, ఇటురా
తలకాయ్.
నేనైతే ట్రైన్ నడుపుతాను.
నడుపు రేస్. గాయస్ ఈ రోజు వచ్చి క్రేన్ తో ఒక రేస్ అన్నమాట. ఈ క్రేన్ ఫస్ట్ లేదా ఈ క్రేన్ ఫస్ట్ ఇద్దరు రేస్ పెట్టుకున్నాం. ఈ క్రేన్ వచ్చేసి కార్తీక్, ఆ క్రేన్ వచ్చి నేను తీసుకుంటాను.
మొక్కజొన్న తోట నా పరువు మీద నుండి పాల కంటి మీద బుల్లి గువ్వ వాలుతూ.
ఎవరు ఫస్ట్ వెళ్తారో చూద్దాం. And ready guys, video start చేద్దాం. అది కార్తీక్ గారిని చూపిస్తారా?
ఈ అయితే ముందరకు వెళ్తాను గాయస్. ఇదండి ఇలాగే ఉంటే వెనక్కి అయితే
చెప్పు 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 చెప్పు.
ఏ ట్రైన్ గురించి ఎక్స్ప్లోర్ చేస్తాను నాకని కాసేపు.
అదే
ఈ రెండు అయితే ముందరికి వెనక్కి వెళ్ళటానికి, ఇదైతే అది ఉంది సార్ కదా, దానికి ఇది ఈ రెండు
ఇయ్యా, ఇది లేకోటానికా?
ముందరికి వెళ్తాను.
ఇదే బస్ కొట్టేస్తున్నారు.
అంటే బ్రేక్సా? దగ్గర దూరం ఉంటే వినపడదు మైక్.
బ్రేకులు లేవు.
నువ్వు కాని రావు, నీ ఇష్టం.
నేను పక్కన నేను చూస్తా, ట్రై చేస్తా, డ్రైవ్ చేస్తా అట్టుంటా.
వదులురా
దానికి డోర్ ఓపెన్ కదా.
సరే ఆగు, నువ్వు దీంట్లోనే ఉండు.
ఏ తీబాకు, డోర్లు తీబాకు, డోర్లు తీబాకు, తిడతారు వాళ్ళు.
గాయస్ నేను దాంట్లోకి వెళ్తాను. ఇప్పుడు రేస్ ఖాళీగా ఉన్నా, ఓపెన్ చేసాను డోరు. గాయస్ ఇప్పుడు దాంట్లోకి వెళ్తాను నేను.
లేదు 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 లేదు, క్లోజ్లో ఉంది.
దాంట్లో మనకు ఇప్పుడు రేస్ క్లోజ్లో ఉందా?
రే రే తిడతారా రే, పగిలిద్ది అది.
సరే గాయస్ ఇదే డ్రైవ్ చేస్తాను.
నా వాడు చూడన్నా.
ఇప్పుడు క్రేన్ ఎలా నడపాలో ఈరోజు నేను చూపిస్తాను.
తీసేందన్నా.
దగ్గర రా
మెస్ మెస్.
గాయస్. ఫస్ట్ ఇలా కూర్చోవాలన్నమాట నీట్గా కూర్చొని ఇలా లేపాలి, లేకపోయినా లేపాలి తప్పదు. ఇది వచ్చేసి హ్యాండిల్స్ కంట్రోల్ అనుకుంటే ఇలా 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 అని ఉంది.
దాంది కాదు,
ఎవరు తొందరపడినా అలాగ ఆడుకోమాకండి, పని చేయండి. అండ్ ఇవన్నీ చేయడానికి ఇదిగో ఇదేమో ఫస్ట్ దీన్నేమో ఇలా హ్యాండిల్, దాన్ని
ఏ
మరి ఇదేంది?
హ్యాండిల్ ఆపడానికి యూజ్ చేస్తారు. ఇదేమో బ్రేక్స్ అనుకుంటా, యాక్సిలేటరా బ్రేక్స్ మరి?
యాక్సిలేటర్ అన్నయ్యి.
ఈ యాక్సిలేటరా? ఈ రెండు యాక్సిలేటర్లు అంట. ఇదిగో ఈ రెండు బొడ్డ బ్రేక్స్ అంట. ముందు మనం ఎలా ముందుకు వెళ్ళాలో నేర్పిస్తా. ఫస్ట్ బండి గాయస్ ఇన్ని ఇది ఫస్ట్ చెప్పడం కాదు, ఒకవేళ నాకు వస్తే చేసి చూపి.
గేర్లు
అక్కడ ముందు తాళం లేకుండా ఊరితో దాన్ని మనం కూర్చొని మనం చేయాలి. ముందు నేను చేయలేను, మనకు రాదు, మనకు రాదు,
తాళం ఇచ్చినాక నువ్వు చేయలేవు, రాదు.
నీ ట్రాక్టర్ దా సాయి.
మహేంద్ర పైసా
దా ఒకసారి, దా ఒకసారి డ్రైవ్ చేద్దాం అది.
చేద్దు.
అన్న నీకు ట్రాక్టర్ వచ్చా?
రాదురే, ట్రై చేద్దాం.
నెక్స్ట్ టైం. ఓకే
మరి గేర్లు గేర్ బాక్స్ వెళ్ళి
గాయస్, అన్న అయితే రోబో అనుకుంటున్నాడు, దాన్ని అయితే ఆడుకుంటున్నాడు.
విషయం ఇది ఫ్యాంటాస్టిక్ ఫోర్స్ రాకెట్ వస్తుంది గాయస్.
ఇదిగో ఇదిగో ఈ గేర్ బాక్స్ అన్నమాట. ఇదిగో
రాకెట్ అయితే ఏ మళ్ళీ అయ్యే మర్చిపోయా, దగ్గర దగ్గర రండి. ఇక్కడ ఏదో బటన్ ఉంది గాయస్, ఏం బటన్ తెలియదు, రెడ్గా ఉంది. అంటే మనం ఈ రాకెట్లో వెళ్ళేటప్పుడు ఇలా అనగానే ఇలా నొక్కితే వెనక రెండు మాటలు
జెట్ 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 వచ్చింది వెనకాలండి.
వెళ్తా స్పేస్ లోకి. ఇది జెట్ అనమాట, జెట్ అని వెళ్ళాల.
మరి ఇదేంది?
నా ప్యాంట్ చూడండి ఎట్ అయిందో. ఇప్పుడు దీన్ని మైదా చేయాలి ఇంటికి వెళ్ళి. ప్యాంట్ నిజం ఖరాబ్ అయిపోయిందిరా,
ఇప్పుడు స్టార్ట్ అయితే భలే ఉండిద్ది.
నా చెప్పులు మరీదా ఏముంది, ఇంటికెళ్ళి
పోవట్లేదురా వాడు అసలు పోవట్లేదు.
సాయి అన్నాడు.
ఫస్ట్ బోరా అంటున్నా
వానర్లు అయితే
అరే బూతులు మాట్లాడు మాకు వీడియోల మధ్యలో.
అయ్యే ఇది పని చేయట్లేదు అనుకోండి, అది పని చేస్తుంది, భలే ఉంది లోపల.
అది పని చేస్తుంది, అది తలుపు వచ్చింది.
గాయస్ ఇప్పుడు ఎలా దిగాలో ప్రాసెస్ చెప్తా. ఫస్ట్ ప్యాంట్ని ఇలా అనుకోండి, తర్వాత ఇది గట్టిగా పట్టుకోవాలి ఈ కడ్డీని, మెల్లగా దిగండి. తర్వాత మెల్లగా
పక్కన స్పీకర్ లేని తలకాయ నొప్పి.
భయపడ్డాడు, వీడు భయపడ్డాడు రా బాబు.
And love you guys. ఈ వీడియో ఇంకెక్కడితో కథం. అండ్ నెక్స్ట్ వీడియోస్తో ఖచ్చితంగా కలుస్తాం. ఇంకా బల్కలూరులో ఉన్న బెస్ట్ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. Explore plus videos, next videos next లెవెల్లో తీయటానికి మా సాయశక్తులు ప్రయత్నిస్తా.
అన్నా అన్నా, ఒక డౌట్.
Bye guys.
ఒక డౌట్. ఏడే దగ్గరలో మన హాంటెడ్ హౌస్ ఉండాలి కదా?
మర్చిపోయా గాయస్, ఇంతకు ముందు నేను ఒక హాంటెడ్ హౌస్ వీడియో చేశాను కదా, అది ముందు
వెళ్దాం పా, వెళ్దాం పండి, వెళ్దాం పండి.
చూపిస్తా అది కూడా. ఇది నెక్స్ట్ వీడియోలో, ఇప్పుడు ఇది నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియో ఇక్కడ ఎండ్. అండ్ నేను దీని తర్వాత వచ్చే వీడియో హాంటెడ్ హౌస్ వీడియో తీద్దాం.